హాయ్ అండి, welcome to my channel. ఈరోజు సమ్మర్ స్పెషల్ అయిన kharbuja juice. ఈ మండే ఎండలలో మనకు ఉన్న నీరసం పోగొట్టి మన శరీరానికి చలవ చేసే హెల్దీ అండ్ టేస్టీ అయిన juice ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని హాఫ్ లీటర్ పాలు పోసుకోవాలి. ఇక్కడ పాలు మీరు ఫుల్ క్రీమ్ మిల్క్ అయినా యూస్ చేయొచ్చు, లేకపోతే నార్మల్ మిల్క్ అయినా యూస్ చేయొచ్చు. నేను కేంద్రం నుండి తెచ్చిన పాలు యూస్ చేస్తున్నాను. ఇలా పాలు ఒక పొంగు వచ్చాక గరిటెతో మీగడ కట్టకుండా కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం పాలను మరిగించుకున్నాక ఇందులోకి రెండు స్పూన్స్ మిల్క్ పౌడర్ని వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి హాఫ్ కప్ షుగర్ వేసుకోవాలి. షుగర్ అంతా కరిగిపోయే వరకు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాక ఒక కప్ తీసుకొని రెండు స్పూన్స్ కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ పౌడర్ని వేసుకోవాలి. నేను వెనీలా ఫ్లేవర్ యూస్ చేస్తున్నా, మీరు మీకు నచ్చిన ఫ్లేవర్ని యూస్ చేయండి. ఇప్పుడు ఇందులోకి కొన్ని పాలు పోసుకొని ఉండలు లేకుండా కలుపుకొని మనం మరిగించుకొని పక్కకు పెట్టుకున్న పాలలో వేసుకొని కలుపుకోవాలి. మీగడ కట్టకుండా కలుపుకుంటూ చల్లారనివ్వాలి. ఇలా పూర్తిగా చల్లారినాక ఈ మిశ్రమాన్ని ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పాటు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకొని రెండు స్పూన్ సబ్జా గింజలు వేసుకొని అవి మునిగే వరకు వాటర్ పోసుకొని నాననివ్వాలి. ఆ తర్వాత ఒక బౌల్లో హాఫ్ కప్ సగ్గుబియ్యం వేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె తీసుకొని అందులోకి రెండు గ్లాసుల వాటర్ పోసుకొని అవి కొద్దిగా వేడయ్యాక మనం కడిగి పెట్టిన సగ్గుబియ్యంని వేసుకోవాలి. సగ్గుబియ్యం అనేవి ట్రాన్స్పరెంట్ కలర్లో వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా సగ్గుబియ్యం ఉడికినాక స్టవ్ ఆఫ్ చేసి వాటర్ని వంపేసి సగ్గుబియ్యంని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఆ తర్వాత ఒక కర్బూజా పండును తీసుకొని చాక్తో మధ్యలో కట్ చేసి అందులో ఉండే గింజలను తీసేసి లోపల ఉన్న గుజ్జుని అంతా ఇలా స్పూన్తో తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్నాక ఒక మిక్సీ జార్ తీసుకొని కర్బూజా ముక్కలని అందులో వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా స్మూత్ టెక్స్చర్ వచ్చే వరకు బ్లెండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టిన పాలని బయటికి తీసి ఒక బౌల్లో పోసుకోవాలి. ఇలా పోసుకున్నాక బ్లెండ్ చేసిన కర్బూజా మిశ్రమం, ఉడికించుకున్న సగ్గుబియ్యం, రెండు స్పూన్స్ సబ్జా గింజలు వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకున్నాక ఒకసారి అంతా కలుపుకొని ఫైనల్గా గార్నిషింగ్కి సన్నగా కట్ చేసిన బాదం, కాజు, పిస్తా పలుకులు వేసుకోవాలి. అంతే అండి, శరీరానికి చలవ చేసే ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన kharbuja juice రెడీ అయిపోయింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please like, share and subscribe. Thanks for watching.